July 21, 2025వ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వడ్డీపల్లి ధరలు చూసుకుంటే ఈరోజు అయితే భారీగానే పెరిగాయి. ఈ ఒక్క మార్కెట్ కాదు, చాలా మార్కెట్లు అయితే ఈరోజు అయితే ప్రతి మార్కెట్ ధర అయితే పెరిగింది. ఇక వడ్డీపల్లిలో 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 150 రూపాయల నుంచి ప్రారంభమై 200, 250, 300 వరకు అయితే పలికాయి. ఇక వడ్డీపల్లిలో రెండవ రకం కాయలు చూసుకుంటే 350 రూపాయల నుంచి ప్రారంభమై 370, 400, 430, 450, 470, 500 వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 500 నుంచి ప్రారంభమై 520, 540, 560, 580, 600, 630 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 Vaddipalli top rate. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.